మనసుకు ఉల్లాసాన్ని నింపే మ్యూజిక్ రంగంలో అవకాశాలు కూడా అపారంగా ఉంటాయని నటుడు నవదీప్ అన్నారు. పంజాగుట్టలో ఔత్సాహిక మ్యూజిక్ ట్రైనర్స్ దీపక్, విశ్వజిత్, త్రిలోక్ చందర్లు ఏర్పాటు చేసిన బీట్ కోర్ట్ మ్యూజిక్ అకాడమీని నటుడు వంశీ చాగంటితో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తీవ్ర మానసిక ఒత్తిడికి గురైన వారు కూడా మంచి సంగీతాన్ని వింటే మనసు ఉల్లాసంతో నిండిపోతుందని అన్నారు. స్వల్పకాలిక కోర్సులతోపాటు ఏడాది పాటు కొనసాగి డిప్లమా కోర్సును ఇక్కడ అందిస్తున్నట్లు చెప్పారు. సినీ రంగంతో పాటు ఉన్నత స్థాయిలో జరిగే మ్యూజిక్ కార్యక్రమాల్లో పాల్గొనేలా శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. సంప్రదాయ సంగీతంతో పాటు వెస్ట్రన్ సంగీతం మెలకువలు ఇక్కడ నేర్పుతామని చెప్పారు. ఆసక్తిగల విద్యార్థులు తమను సంప్రదిస్తే వారి అభిరుచిని బట్టి ఆ రంగంలో తర్ఫీదు ఇస్తామని చెప్పారు.
Hi, good morning. This is your Navdeep. ఈరోజు మనం బీట్ కోడ్ మ్యూజిక్, దాన్ని బీట్ కోడ్ ని ఫుల్ గా ఏమనాలి? Beat Code Academy Okay, Beat Code Academy of Sound and Visual Arts launch చేయడానికి వచ్చాం.
of Sound and Visual Arts.
వన్ మంత్ నుంచి they're already doing soft classes. అంటే సాఫ్ట్ లాంచ్ చేసి వర్డ్ ఆఫ్ మౌత్ తోని ఎక్కువ ఇంకా ప్రమోషన్ చేయకుండానే they've already taught about 15 students. There are about four schools అండి ఇలాంటివి హైదరాబాద్లో. సో నాకు తెలిసి అంటే మ్యూజిక్ అంటే ప్రొడక్షన్ అయినా నేర్పిస్తారు, డీజేయింగ్ అయినా నేర్పిస్తారు, ఆర్ ఇన్స్ట్రుమెంట్స్ అయినా నేర్పిస్తారు. బట్ ఫస్ట్ టైం నేను అన్ని కలిపి ఒక అకాడమీలో చూడడం జరుగుతుంది. అండ్ ఆల్సో ఇందాక చెప్పే చూడదు ఏంటి?
Learn Jam.
Learn Jam and Learn Jam and Record.
Record.
So మీరు ఇంత మునుపు ఫిల్మ్ సిటీ అప్పుడు చెప్పేవాళ్ళు, ఒక స్క్రిప్ట్ తీసుకొని లోపలికి వెళ్తే ప్రింట్తో బయటికి రావచ్చు అని. అలాగా ఒక ఇంటెన్షన్తో లోపలికి వస్తే ఇక్కడికి మీరు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుందాం అనుకున్నా, సాఫ్ట్వేర్ నేర్చుకుందాం అనుకున్నా, పూర్తిగా మీరు నేర్చుకొని, ప్లస్ ఇందాక ఒక స్టూడెంట్ కూడా చెప్తున్నారు, అంటే నేర్చుకోవడం అంటే ఒక సాఫ్ట్వేర్ ఎలా నేర్చుకోవాలని చెప్పడం ఒకటండి, దానిపైన ప్రాక్టీస్ చేయడం అంటే నెంబర్ ఆఫ్ అవర్స్ దానిపైన మనం స్పెండ్ చేస్తే తప్ప మన టాలెంట్ ఏంటి, మన టేస్ట్ ఏంటి, మన స్టైల్ ఏంటి అని తెలియదు. ఎస్పెషల్లీ ఈ మ్యూజిక్ ప్రొడక్షన్లో ఆర్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్లో. అంటే వాయించడం నేర్చేసుకుంటాం, తర్వాత ఏంటని. So I think it's a great combination of different kinds of things, and I wish them all the best, all the best, all the best, all the best, all the best.
అందరికీ నమస్కారం. నేను వంశీ చాగంటి. ఈరోజు బీట్ కోడ్ లాంచ్కి వచ్చాం. లెర్న్ జామ్ అండ్ రికార్డ్. ఇక్కడే మొత్తం అన్నీ చెప్తున్నారు. నేర్చుకోవచ్చు, జామ్ చేయొచ్చు, రికార్డింగ్ చేసుకోవచ్చు. Very nice place. నాకు త్రిలోక్ చాలా బాగా పరిచయం. మేము పురుష సూక్తం అన్న ఒక ప్లే చేసినప్పుడు he was the lead player of hang pan అనమాట. సో ఒక 15 ఇన్స్ట్రుమెంట్స్ వరకు ఇక్కడ నేర్పిస్తున్నారు. అందులో హ్యాంగ్ ప్యాన్ కూడా ఒకటి. మంచి యాక్సెసిబుల్ ప్లేస్ అట్ పంజాగుట్ట. ఎవరన్నా సరే ఒక 2 hour or 1 hour thrice day కనుక మీరు స్పెండ్ చేయగలిగితే, మీకు మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉంటే, డీజేయింగ్ కానీ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకోవాలన్నా సరే, this right place. I wish Beat Code all the very best. ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల్లోనో ఇంకా ఒక రెండు మూడు బ్రాంచెస్ కూడా వీళ్ళు ఓపెన్ చేయగలిగే స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Good morning all. So I'm Trilok, one third the partner of this space. So ఇక్కడ మేము sound related things and visuals related things teach చేయడానికి స్థాపించబడింది ఈ academy. And me and my two other partners, we have sat down, make out there for the not movie people, <laughs> but we want to give so much to each and every subgenre and sub-vertical of the sound. So I teach visuals, I play handpan, and likewise my partners teach production. Have come here to make the best out of what we have learned over the span of 20 plus years. Hope to give a better experience for person who wants to just or watch.
మీ దాంట్లో అడ్మిషన్ ఎలా తీసుకోవాలి? ఎలిజిబిలిటీ?
ఎలిజిబుల్ ఇంట్రెస్ట్ ఉండాలి, బేసిక్గా ప్యాషన్ ఉండాలి మ్యూజిక్కి, అంతే.
ఇంట్రెస్ట్ ఉండాలి.
అడ్మిషన్ అంటే you can come for a demo and attend a demo with a faculty, then you can decide where what you want to learn.
We'll do a small counseling.
A age నుంచి స్టార్ట్ చేయొచ్చు?
10 years నుంచి స్టార్ట్ చేసుకో. 10 ఇయర్స్ నుంచి anyone can learn instruments, DJing, music production. Music production కొంచెం డెప్త్ ఉంటుంది కాబట్టి, యా, ఇన్స్ట్రుమెంట్స్ అయితే 10 ఇయర్స్ నుంచి.
ఇక్కడ మన దగ్గర ఏ కోర్స్ అందిస్తున్నారు?
సో మన దగ్గర ఇప్పుడు 10 ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి నేర్చుకోవడానికి. DJing, music production, Ableton Live, Logic Pro, sound engineering ఉంది, లైవ్ సౌండ్ ఉంది, హ్యాండ్ ప్యాన్ ఉంది అండ్ విజువల్ ఆర్ట్స్.
And from the visuals we teach Touch Designer, Resolume and Mandelbulb. These are the three tools which we'll teach.